ధర్మం క్షీణించినప్పుడు, అధర్మం రాజ్యమేలినప్పుడు, భూమి పాపభారంతో విలవిలలాడినప్పుడు పరమాత్మ మన మధ్యకు రావాల్సిందే. క్రూరుడైన కంసుడి రాజ్యంలో, కారాగారంలో దైవం జన్మించింది. ఆదిశేషుడు అన్నగా, పరమాత్మ పసివాడిగా. ఇది సాధారణ కథ కాదు. ఇది శ్రీబలరామ జననం, శ్రీకృష్ణ జననం. భక్తి ఎలా దేవుణ్ణి బంధిస్తుందో చెప్పే అమృతకథ. భక్తి కథలు మీ హృదయాన్ని తాకితే, శ్రీమద్భాగవతం కథలు మీ మనస్సుకు శాంతినిస్తే, ఇలాంటి పవిత్ర కథలు మీకు మిస్ కాకూడదంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఎపిసోడ్ భక్తితో స్పష్టంగా మీ ముందుకు తీసుకొస్తాము. కాలక్రమంలో భూమి అధర్మంతో నిండిపోయింది. రాక్షస స్వభావంగల రాజులు ప్రజలను హింసించసాగారు. భూమాత గోవుగా మారి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించింది. బ్రహ్మ, శివ, దేవతలందరూ క్షీరసాగరంలో శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థించారు. అప్పుడు పరమాత్మ ఇలా పలికాడు: నేను అవతరిస్తాను. నా శక్తి ముందుగా అవతరిస్తుంది. ఆదిశేషుడు నా అన్నగా జన్మిస్తాడు. మధురను పాలించిన కంసుడు క్రూరుడు, అహంకారియు. దేవతలను హింసించాడు, యాదవులను ద్వేషించాడు. అతని పాపాలే అతని వినాశనానికి కారణం కాబోతున్నాయి. Devaki ధర్మస్వరూపిణి, Vasudeva మహానుభావుడు. వారి వివాహం ఘనంగా జరిగింది. కంసుడే స్వయంగా వివాహరథాన్ని నడిపించాడు. అప్పుడే ఆకాశం నుండి ఘోరమైన వాణి: ఓ Kamsa, Devaki ఎనిమిదవ సంతానమే నీ మరణానికి కారణం. ఆ మాటలు కంసుడి హృదయాన్ని కంపించేశాయా. కంసుడు Devaki ని చంపబోయాడు. Vasudeva అడ్డుకుని ఇలా అన్నాడు: ప్రతి సంతానాన్ని నీకు అప్పగిస్తాను. కంసుడు అంగీకరించాడు. కాని తన హృదయంలో కరుణలేదు. Devaki Vasudeva కారాగారంలో బంధింపబడ్డారు. ఒక్కొక్కరుగా ఆరు శిశువులు జన్మించారు. కంసుడు అందరినీ హత్య చేశాడు. Devaki కన్నీళ్లతో భగవంతుణ్ణి ధ్యానించింది. ఏడవ గర్భం ఏర్పడింది. ఇది సాధారణ గర్భం కాదు. పరమాత్మ ఆజ్ఞతో ఆ గర్భం రోహిణీదేవి గర్భానికి సంకర్షణ చేయబడింది. అందుకే ఆ శిశువుకు సంకర్షణుడు అనే పేరు వచ్చింది. కంసుడు గర్భం పోయిందని సంతోషించాడు. గోకులంలో రోహిణీదేవి గర్భంలో ఆదిశేషుడు బలరాముడిగా జన్మించాడు. తెల్లని కాంతి గోకులాన్ని కమ్మింది. అతడే కృష్ణునికి అన్నా.
Devaki గర్భంలో ఎనిమిదవ గర్భం ఏర్పడింది. అర్ధరాత్రివేళ కారాగారం వెలిగిపోయింది. శ్రీ మహావిష్ణువు చతుర్భుజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. శంఖం, చక్రం, గద, పద్మం. భగవంతుడు ఇలా అన్నాడు: నన్ను గోకులానికి తీసుకెళ్ళు. యశోదకు జన్మించిన కుమార్తెను ఇక్కడ ఉంచు. అంతటితో ఆయన బాలకృష్ణుడిగా మారాడు. Vasudeva శిశువును గంపలో పెట్టాడు. కారాగార ద్వారాలు తెరుచుకున్నాయి. యమునా నది చీలిపోయింది. ఆదిశేషుడు పడగతో కాపాడాడు. గోకులంలో యశోద ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. Vasudeva శిశువులను మార్పిడి చేసి తిరిగి వచ్చాడు. కృష్ణుడికనుంచి యశోదానందనుడు. కంసుడు శిశువును చంపాడు. ఆ శిశువు ఆకాశంలోకి వెళ్ళి ఇలా చెప్పింది: నీ సంహారకుడు ఇప్పటికే జన్మించాడు. కంసుడు భయంతో వణికిపోయాడు. దేవుడు భక్తుల ప్రేమ కోసం శిశువయ్యాడు. అన్నగా బలరాముడు, తల్లిగా యశోద. ఇదే శ్రీకృష్ణ జన్మతత్వం.